కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసారయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, బాలస్వామిని బంగారయ్యప్ప, శరణమయ్య స్వామిని కరుణించు అయ్యప్ప స్వామి.
Presence, offers his prayers.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. ఆ సదా వసంతం హృదయారవిందే, సదా వసంతం హృదయారవిందే, భవం భవానీ సహితం నమామి, భవం భవానీ సహితం నమామి.
Touched by Bhasmasura's fervent prayers, Shiva grants him a boon. May your wish be fulfilled. I grant you the power of Agni Hasta. Intoxicated with his new powers, Bhasmasura exclaims, I need to test these powers now. He looks around and smirks. Let me test my Agni Hasta on this innocent Bholenath, and runs towards Shiva. Shiva seeks refuge with Vishnu. Breathless and alarmed, he explains the turn of events. A plan begins to take shape as Vishnu, the preserver, prepares to intervene as Mohini.
శివుడు మోహిని ఇద్దరు కూడా ఒకే అబ్బాయిలో కలపడం జరిగింది అర్ధనారీశ్వరుడిగా. లెఫ్ట్ సైడ్ మోహినిగా, రైట్ సైడ్ శివుడిగా నాట్యం జరుగుతోంది.
Mohini captivates Bhasmasura, leading him to mimic every move of her. She tricks him in touching his own head, invoking the power of Agni Hasta. Bhasmasura pays the price of his arrogance.
భస్మాసురుడి యొక్క బారి నుంచి లోకాన్ని రక్షించడానికి శ్రీమన్నారాయణుడు మోహిని అవతారం దాల్చి ఆ నాట్యం చేస్తూ భస్మాసురుణ్ణి తన చేతిని తనపైనే పెట్టించి భస్మం చేయడం జరిగింది. ఆ విధంగా భస్మాసురుడి యొక్క సంహారం జరిగింది. శంకర శంభో శంకర, ఓం నమః శివాయ. సో వీరి యొక్క చెమట బిందువుతోటి అయ్యప్ప ఉద్భవించడం జరిగింది. అక్కడే నిలబడి, అక్కడ నిలబడి అయ్యప్ప చిన్న చెమట రూపంలో ఉద్భవించడం జరిగింది. వీరి ముగ్గురిని కూడా కలిసి ఆశీర్వదించాల్సిందిగా స్వాములందరినీ కోరుతున్నాము.
స్వామియే
మధ్యలో మధ్యలో మధ్యలో
శరదిందు సమాదదాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో రాజో దదాతు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చక్కటి వేద మంత్రోక్తంతో ఆశీర్వదించినటువంటి మన గురుస్వామి గారికి పాదాభివందనం. స్వామియే శరణమయ్యప్ప. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను మనం ఎంకరేజ్ చేసినట్లయితే రాబోయేటువంటి పిల్లలకి ఈ ఆల్ఫాబెటే కాకుండా మన హిందూ సాంప్రదాయం, హిందూ దేవతలు, వాటి యొక్క విశేషాలు ఇవన్నీ కూడా తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతో అయ్యప్ప జననం ఎలా జరిగింది అనే ఉద్దేశాన్ని తెలియజేయడానికి ఈ యొక్క చిన్న అంశాన్ని తీసుకోవడం జరిగింది. మీకు అందరికీ నచ్చింది అని భావిస్తున్నాము. స్వామి
స్వామి అన్యథా భావించకండి. నా చిన్నప్పటికంటే మీ చిన్నప్పుడు మీరు ఎక్కువ నాటకాలు చూస్తుంటారు. ఏకపాత్రాభినయం అని చెప్పేసి, ద్విపాత్రాభినయం అని చెప్పేసి శిశు మందిరంలో మేము చేసేవాళ్ళం. మనకు అయ్యప్ప చరిత్ర చూడాలన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి ఏదో సినిమాని ఆశ్రయించి చూస్తున్నాం కదా, ఏదో పుస్తకంలో.
స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో.
ఒకసారి.